Thank you sir. Constable చూడు, చూసినా లేదా కానిస్టేబుల్ని? హగ్ చేసుకో. అదే సార్ వాళ్ళని అదేనా?
మనమే వంతలు తీసేస్తున్నాం సార్. ఇప్పుడు సన్నయి యాదో మన చేతనైంది.
ఆ సార్కు జాబ్ వచ్చిందంట, కలిసినీకి వచ్చినాడు చూడు, ప్రమోషన్. ముక్కు బాగా.
ఉంటాండే.
గోవిందాను.
గోవిందా, గోవిందా.
అంతేలే, రంగనాయక స్వామి గోవింద పెట్టాలా మన ఊరికి వచ్చినాక.
మనాలే అంతా పిల్లలు. ఎవరిని బాధకుంటావు సార్?
యాడికి?
ఒక్క కాదు.
ముద్దు పెట్టింటాడు ఎవరికైనా అవ్వకు.
ప్రైవేట్ ఇక.
ఇదే ఏంది అయిపోయిన అడగడం? వాడు తాత, కాదు తాత, ముద్దు పెట్టినావా? అది ఎర్రగా ఉందని. అబ్బబ్బా, ఏం అభిమానం చూడు. చెయ్యొద్దు తాత.
యానింటో ఆయన వచ్చింటే నేను ఇచ్చేది ఏం పెద్ద.
ధర్మవరం. అప్పుడు ఉంటే డ్యూటీ తెచ్చాను. ఆడోళ్ళ దగ్గర ఉండాలంట కాపలా.
పోయమ్మా. నాతో కాదు. వయసు అయింది. ఊరు ఎత్తలు కొత్తలు చెప్పు.
బట్టలు ఉతికేది అంతే ఆడోళ్ళకు.
ఇది చూడు, బట్ట ఎట్టగానే వస్తాను. ఉన్నిలే, ఉన్నిలే, మేస్తున్నాలే. తిక్కుని పిలుచురా.
ఆడదానికి మొగోళ్ళు ఎట్ట పుడతారు బరగొడ్లకి?
చెప్తాలే అది మళ్ళా.
దున్నపోతు ఎగబడితే.
ఉన్నిలే, ఉన్నిలే ఇంకా.
ఉన్నిలే, ఉన్నిలే. యాడికి ఆడపోతావు? కొట్టు ఉంటే.
లడ్డు పెద్ద ఇష్టం నా తాతకు. లడ్డు బాగా ఇష్టం. రోజు 5 కేజీలు లడ్డు ఉంటాండే ఇప్పుడు. అది దున్నపోతుందంట చెప్పు. అంటే చెప్పు, ఎట్ట పుట్టినాయి.
బరగొడ్లు ఏమంటారంటే అంత వారు.
నవ్వకుండా చెప్పు. ఓ. బాగుండవులే. ఓ.
నువ్వు పెట్టుకో ఒకసారి చూద్దాం, హీరోలా ఉంటావు.
దే. ఏం నవ్వలే?
చాలా స్టైల్ కటింగ్ చేపిస్తే ఎవరు నేను కూడా రంగు.
యాడికో దేవుడు ఇచ్చింటాడు.
రంగు కాదు, నువ్వు రంగు కొట్టించి బ్లాక్ కలర్.
గుడ్డ కొట్టించుకో, వయసు ముసలోనైనా.
ఏం కావాలి రంగు కొట్టి.
అదేందో అడుగున్న బొరగొట్లదే.
కాదు ఇదే. ఇప్పుడు బరగొడ్డు పుట్టాలి కదా, కాదా?
సిటీలో ఉన్నారులే, తెలుదులే వాళ్ళకు. మేనీలే అక్కడ.
నేస్తాను కాదులే, నాకు అదే డౌట్ వచ్చింటే అడుగుతున్నా.
ఏం అడుగుతున్నా, తప్పేం.
పేరేం పేరు పెట్టారు?
ఏం పేరు బరుగుడే.
రా చెప్పు ఊరికట ఏదోటి.
ఇప్పుడు మంత్రులు పుడితే పేరు పుట్టు లక్ష్మి.
లక్ష్యని పెట్టి ఏదోటి. లోన్లు ఇప్పించాడు అట్లా, సబ్సిడీలు.
మొత్తం ఒళ్ళు మందే ప్రభుత్వం వచ్చినది ఇప్పుడు టీడీపీ పక్క. వాడు
ఏమన్నా నువ్వు అనుకునేమో.
ఏ రాయ్.
దీనికేనా?
వా.
దీనికే యాది పూకు.
ఏ ఊరుకుంట్రా.
చిన్న లేదంటే నీ వయసు నా వయసు.
ఏళ్ళు తాత.
పోరా రవి.
కాదు, కుమ్మరోళ్ళు వాళ్ళు ఎందుకు జనాలు ఉండారు ఎక్కువ ఊర్లో?
ఉంటే పూకు అది.
బలగా ఉండే.
పట్టు.
వాడు ఇచ్చానులే, వాడు కూడు.
ఏది పొద్దున వాడు.
అంతేలే. పోతాదిలే. నేనే.
మా మనవళ్ళు వచ్చి దుమ్ము పడి దిగుతారు.
ఏ.
పోరా రవి, ఏంది నువ్వు?
లే లే లే, కొట్టే కొట్టేది లేదు. నేను ర్యాష్ అయినప్పుడు.
టిఫిన్ తినే టిఫిన్ కోసం 100 రూపాయలు నేను మిగిలేదు. ఏమన్నా పనారా నువ్వు అన్నీ ఆపర్నాడు చెడ్డలు.
నేనే పెద్దోని.
ముందు రా. రా. యాది పూకులో ఇదే.
ఏంది అంత మాటనా? ఏ వినపడతానే తిక్కోడా. పోయచ్చా అడే.
అదే చెప్తా.
పోయచ్చా తాత.